ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రేపటి నుంచి నవంబర్ ఫస్ట్, మరి ఈ నవంబర్ ఒకటి నుంచి ఈ నాలుగు రాసుల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం దక్కడం ఖాయం. ధనవంతులయ్యే అవకాశాలు ఈ నాలుగు రాసులకు ఉన్నాయి. మరి ఆ రాసులు ఏంటి వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. నేటి నుంచి అంగారక గ్రహం తిరోగమనం చేయనుంది. జ్యోతిష శాస్త్రంలో ఒక గ్రహం తిరోగమనంలో ఉన్నప్పుడు దాని కదలిక రివర్స్ అవుతుంది. జ్యోతిషుల ప్రకారం అక్టోబర్ ముప్పై సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు కుజుడు మిథున రాశిలోకి తిరోగమనం చేశాడు. ఇక జ్యోతిష శాస్త్ర నిపుణుల అభిప్రాయ ప్రకారం మిథునంలో తిరోగమన అంగారకుడు నాలుగు రాశుల వారికి చాలా శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఈ రాశుల వారు డబ్బు, వ్యాపారం, వృత్తి, ఆరోగ్యం వంటి శుభ ఫలితాలను పొందబోతున్నారు. అందులో వృషభ రాశి. వృషభ రాశి వారు గ్రహాల అధిపతి అయిన కుజుడు మీ రెండవ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. ఇది డబ్బు స్థానం అంటారు. మార్స్ రివర్స్ కదలిక ప్రారంభమైన వెంటనే మీరు క్షేత్రంలో అద్భుతమైన విజయాన్ని పొందగలుగుతారు. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. రుణాలు చాలా కాలంగా అప్పుల్లో కూరుకుపోయిన డబ్బు కూడా తిరిగి పొందుతారు. దూర ప్రయాణాలు లాభంగా ఉంటాయి. ఆస్తిపై పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన సమయం అయితే ఇదే. ఇక సింహరాశి. సింహరాశి వారికి కుజుడు పదకొండవ స్థానంలో తిరోగమనం చేస్తాడు. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపార దృక్కోణం నుండి కొత్త వ్యూహాలు లాభాలను అందిస్తాయి. ఖర్చులు తగ్గితే ఆదాయ వనరులు పెరుగుతాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా విజయాన్ని పొందుతారు. మీరు పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు కూడా పొందుతారు. కుటుంబంలోని వృద్ధుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు మీ రాశిలో పదో స్థానంలో తిరోగమనం చేస్తాడు. కుజుడు తిరోగమన కదలిక మీకు ఉద్యోగం, వ్యాపారంలో నిరంతర ప్రయోజనాలు ఉంటాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీరు ఉద్యోగం పొందితే దాంట్లో కీర్తి కూడా పెరుగుతుంది. ప్రమోషన్స్ కూడా వస్తాయి, ఇంక్రిమెంట్లు కూడా పొందుతారు. ఈ సమయంలో కష్టపడి చేసే ప్రతి పని మీకు ఖచ్చితంగా లాభాలు ఇస్తుంది. అప్పు లేదా అప్పులో చిక్కుకున్న డబ్బు కూడా తిరిగి పొందుతారు. ఇక కుంభరాశి. కుజుడు తిరోగమనం తర్వాత కుంభరాశి వారికి శక్తి, ఉత్సాహం పెరిగితే ఉద్యోగం, వ్యాపారాల్లో లాభదాయక పరిస్థితి ఉంటుంది. సీనియర్ సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకోండి. మాట మీద సంయమనం ఉండి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీ రాశి చక్రంలో రహస్య ధనలాభాల మొత్తం జరగబోతుంది. దీనివల్ల మీకు ఆర్థిక రంగంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్న వారి సమస్యలు కూడా తీరిపోతాయి. అంటే ఆర్థికంగా మీకు చాలా అనుకూలమైన సమయం ఇక నవంబరు మొదటి నుంచి. సో ఈ నాలుగు రాశుల వారికి మరి నవంబర్ ఒకటి నుంచి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.